మంత్రి పదవులు ఆశించి భంగపడ్డ నేతలను బుజ్జగించే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అయితే ప్రయత్నాలు చేస్తున్నది. సుదర్శన్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావులను బుజ్జగించే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానము, కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తున్నది. ఇప్పటికే సుదర్శన్ రెడ్డి ఇంటికి ఇటు మహేష్ కుమార్ గౌడ్, మీనాక్షి నటరాజన్ వెళ్ళినట్టు తెలుస్తున్నది. అయితే ప్రేమ్ సాగర్ రావు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఫోన్కి అందుబాటులో రాకపోవడం వల్ల కోమటిరెడ్డి కూడా బుజ్జగించే ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తున్నది. వాళ్ళు ఇంకా ఫోన్లో అందుబాటులోకి రాలేదన్నట్టు సమాచారం తెలుస్తున్నది. అయితే వీళ్ళకు మంత్రులు వస్తాయనే ఆశాభావంతో ఉన్నారు. వీళ్ళకు రాకపోవడంతో వీళ్ళంతా కొంచెం నిరాశకు గురైన పరిస్థితి ఉన్నది.